నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎప్పుడు హైడ్రా బుల్డోజర్ తమ ఇంటిపైకి వస్తుందో అంటూ కూడా హైదరాబాదీలందరూ వణికిపోతున్నారు. 2 నెలల క్రితం ఏర్పడినటువంటి హైడ్రా తన దూకుడుతో ఇప్పటికే వందల ఎకరాలకు పైగా ఆక్రమ స్థలాన్ని కూడా చెర నుంచి విడిపించింది. ఇందుకోసం వందలాది ఇల్లు అట్లాగే ఇతర కమర్షియల్ నిర్మాణాలను కూడా నేలమట్టం చేసింది, మరోవైపు చేస్తోందని కూడా చెప్పాలి. సో ఇప్పుడు హైడ్రా దూకుడుతో నిత్యం పదుల సంఖ్యలో ఇల్లు నేలమట్టం అవుతున్నాయి. 3 రోజుల క్రితం కూడా హైడ్రా స్పీడుకు హైకోర్టు కాస్త బ్రేకులు వేసినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే హైడ్రా కూల్చివేతలు మాత్రం పూర్తిగా ఆగలేదని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. Cm Revanth Reddy దూకుడుగానే ఇంకా హైడ్రా పైన పెద్ద ఎత్తున తగ్గేలేదని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదిలా ఉంటే తాజాగా తెలంగాణ ప్రభుత్వం హైడ్రాకు మరికొన్ని అధికారాలు కూడా కట్టబెట్టింది. హైడ్రాకు చట్టబద్ధత అధికారాలను కూడా కోర్టుతో పాటుగా పలువురు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ తరుణంలో రేవంత్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే హైడ్రాకు మరిన్ని పవర్స్ అప్పగిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం తెలపడంతో చట్టబద్ధత లభించిందని ఖచ్చితంగా చెప్పాలి. దీంతో ఇక హైడ్రా చేపట్టే అన్ని కార్యకలాపాలకు కూడా చట్టబద్ధత లభించింది. సో ఈ చట్టాన్ని శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టి ఆమోదింప చేయబోతున్నట్లు తెలుస్తోంది. అప్పటి వరకు ఆర్డినెన్స్ కొంత హైడ్రాకు రక్షణగా నిలుస్తోంది. అంటే ఇటీవల రూపొందించినటువంటి ఆర్డినెన్స్పై గవర్నర్ పలు సందేహాలు వ్యక్తం చేశారు. వాటిని పురపాలక శాఖ కార్యదర్శి దాన కిషోర్ కొంత నివృత్తి చేశారు. దీంతో గవర్నర్ ఆర్డినెన్స్ను ఆమోదించేశారు. ఇట్లాంటి సందర్భాల్లో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, నాలాలు, పార్కులు, ప్రభుత్వ స్థలాలు, క్రీడా మైదానాలను సంరక్షించడం, అట్లాగే ప్రకృతి వైపరీత్యాల సమయంలో రక్షణ చర్యలు చేపట్టడం, భారీ వర్షాలు కురిసినప్పుడు ట్రాఫిక్ పోలీసులకు సమన్వయం చేసుకుని కొంత క్రమబద్ధీకరించడం, అగ్నిమాపక సేవలకు సంబంధించినటువంటి ఎన్ఓసీలు ఇవ్వడం తదితర కార్యకలాపాల కోసం ప్రభుత్వం ఈ హైడ్రాను ఏర్పాటు చేసింది. ఈ మేరకు 19వ తారీఖు జూలై నాడు 99 జీవో కింద హైడ్రాను ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ విభాగం అట్లాగే విపత్తుల నిర్వహణ విభాగం ఇప్పటికే తమ పని చేస్తూనే తాజాగా ఆర్డినెన్స్తో మరికొన్ని కీలకమైనటువంటి అధికారాలను కూడా హైడ్రా కట్టబెట్టింది. హైడ్రాను మరింత బలోపేతం చేసే దిశగానే పలువురు ఉన్నతాధికారులు, సిబ్బందిని కూడా హైడ్రాకు నియమించింది తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్. సో ఇప్పుడు కొత్త అధికారాలు ఏమి వచ్చినాయి హైడ్రాకు అని చూస్తే, హైడ్రా ఆక్రమణలను పరిశీలించడం, నోటీసులు ఇవ్వడం, ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలు తొలగించడం వంటి అధికారాలను కూడా జిహెచ్ఎంసీ చట్టం 1955లో ఉన్నటువంటి సెక్షన్ 364Bని కూడా ఆర్డినెన్స్లో చేర్చారు. అనధికార ప్రకటనలకు జరిమానా విధించే అధికారం కూడా హైడ్రాకు బదిలీ అయింది. మరి పురపాలక చట్టం 2019 ప్రకారం సంబంధిత కార్పొరేషన్, మున్సిపాలిటీ కమిషనర్లకు ఉన్నటువంటి అధికారాలు, బీపాస్ చట్టం 2020 ప్రకారం జోనల్ కమిషనర్ నేతృత్వంలో, జోనల్ టాస్క్ ఫోర్స్ కలెక్టర్ల నేతృత్వంలో జిల్లా టాస్క్ ఫోర్స్ ఉన్నటువంటి అధికారాలు కూడా హైడ్రా కేటాయించారు. ఇక హెచ్ఎండిఏ చట్టం 2008లో ఉన్నటువంటి పలు సెక్షన్ల కింద కమిషనర్కు ఉన్నటువంటి అధికారం, తెలంగాణ భూ ఆదాయ చట్టంలో సెక్షన్ 13, 17F ప్రకారం ఆక్రమణల తొలగింపు, ఆస్తుల పరిరక్షణకు సంబంధించినటువంటి ఆర్డీఓ కలెక్టర్కు ఉన్నటువంటి అధికారాలు కూడా ఇవే అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో తెలంగాణ నీటిపారుదల శాఖ చట్టంలో ఉన్నటువంటి అధికారాలు జీవో 67 ద్వారా 2002లో యూడీఏ అట్లాగే ఎగ్జిక్యూటివ్ అధికారం ఇచ్చినటువంటి అధికారాలను కూడా హైడ్రా కట్టబెట్టారు. ఇక భూ ఆక్రమణ చట్టం 1905లో ఉన్నటువంటి పలు సెక్షన్ల కింద కలెక్టర్, తహసీల్దార్ అట్లాగే డిటిసికి ఉన్నటువంటి అధికారాలు వాల్టా చట్టం 2002 ప్రకారం తెలంగాణ బిల్డింగ్ రూల్స్, అట్లాగే తెలంగాణ ఫైర్ సర్వీసెస్ చట్టంలో ఉన్నటువంటి పలు అధికారాలను కూడా హైడ్రాకు వర్తింపజేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అట్లాగే అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవడంలో కూడా జాప్యం లేకుండా కొత్త అధికారాలతో హైడ్రా మరింత స్పీడ్ పెంచే అవకాశాలు భవిష్యత్తులో స్పష్టంగా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ హైడ్రా విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెనక్కి తగ్గేదే లేదని మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో మరింత దూకుడుకు వెళ్ళే అవకాశమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో కొత్త అధికారులు హైడ్రాకు రావడం వల్ల హైడ్రా దూకుడు మరింత పెరిగే అవకాశం ఉంటుందా అంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.